హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి అత్తగారులు ఆడపడుచులు. మనకు అత్తగారులు ఉంటే ఎలాగా, మన వదినకి అత్తగారులు ఉంటే ఎలాగా, మనకు ఆడపడుచులు ఉంటే ఎలాగా, మన వదినకి ఆడపడుచులు ఉంటే ఎలాగా టాపిక్ మాట్లాడుకుందాం. ఇది నేను చాలామంది నేను చెప్పే మాటలకి ఈ టాపిక్కి చాలా కనెక్ట్ అవుతారండి. Ninety percent of the topics చాలా రియాలిటీ ఉంటాయి. టెన్ పర్సెంట్ అనుకుంటారు లేదు లేదు ఇలాంటివి ఎక్కడ జరగట్లేదు అని అనుకుంటారు. అలా జరగకపోతే రియల్లీ హ్యాపీ. కానీ నైంటీ పర్సెంట్ ఇలాగే జరుగుతున్నాయి నాకు తెలిసిన ప్రపంచంలో. కొంతమందికి వేరే ఉండొచ్చు, they are very good ఉండొచ్చు కూడా. ఇది రియాలిటీలోనే కాదండి, సినిమాల్లో చూపించే విధానం, సీరియల్లో చూపించే విధానంలో అన్నిట్లోని జరిగే వాస్తవాలు. అంటే మరీ ఎక్కువ విలన్లు ఇలాగ విల ఏదో ఈ విలన్లు ఇలాగ అనుకోవడాలు, కత్తులతో కలిపిన అలా కాదు, జనరల్గా జరిగే కాన్సెప్ట్స్ చూద్దాం. ఇప్పుడు పెళ్ళైన ఆడపిల్ల ఉన్నది, వాళ్ళకి అత్తగారు ఉంటారు ఇంట్లో. ఆడపడుచు ఎగ్జాంపుల్ ఉన్నారనుకుందాం. పండగలు వచ్చాయి, ఆడపడుచుని ఇంట్లో ఇంటికి పిలిచానమ్మా అని మా అత్తగారు అంటారు. ఎగ్జాంపుల్, నాకు దేవుడు మాకు అత్తగారు లేరులేండి, పాపం ఆవిడ స్వర్గస్థులు అయిపోయారు, అత్త మామ ఇద్దరు స్వర్గస్థులు అయిపోయారు, ఆడపడుచులు ఇద్దరు వేరే ఊర్లో సెటిల్ అయిపోయారు, వాళ్ళ అల్లుళ్ళు వాళ్ళ కోడళ్ళు ఉంటారు కాబట్టి మన దాకా అంతవరకు రారు, ఇదివరకు వచ్చేవారు, అది సెకండరీ. ఇప్పుడు ఒక స్టేజ్ అయిపోయి ఏజ్లు అయిపోతున్నాయి కదండి, వాళ్ళకి ఫ్యామిలీస్ వచ్చేస్తున్నాయి, వాళ్ళ అల్లుళ్ళు వాళ్ళ కూతుళ్ళు కోడళ్ళు అలా ఉన్నాయి కాబట్టి. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక ఇప్పుడు కొన్ని నన్ను అందాక ఎగ్జాంపుల్గా తీసుకుందాం, మా ఇంట్లో జరగదు ఇది, కానీ నేను చెప్తున్నా. నేనున్నాను ఎగ్జాంపుల్, నాకు అత్తగారు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నారు అనుకుందాం. మా అత్తగారు వచ్చి చెప్తారు అనుకుందాం, ఏమ్మా ఈరోజు ఈసారి పండగకి సంక్రాంతికి ఆడపడుచుని పిల్ల, సంక్రాంతి అయిపోయింది కదా ఉగాది, ఉగాదికి ఆడపడుచుని పిలిచానమ్మా అని చెప్తాను. అవునా అండి, సరే అండి రండి రమ్మనండి, దాని ఏముంది. ఈ లోపల మనకి మన పుట్టింటి వాళ్ళు పిలుస్తారు కదండి, అమ్మ రా అమ్మ ఆడపిల్ల కదా మా ఇంటికి పండక్కి రా అమ్మ. అత్తగారితో చెప్తాం ఎగ్జాంపుల్ వెళ్ళి, అత్తగారు నేను మరి మా అమ్మగారు కూడా నన్ను పండగ పిలుస్తున్నారండి, మీ అమ్మాయిని మీరు పిలిచినట్టు. అత్తరి ఆడపడుచుని ఇంటికి పిలిచాను, నువ్వు ఎలా వెళ్ళిపోతావు? ఆ ఆడపడుచుని ఉగాదికే కాదండి సంక్రాంతికి పిలిచారు, ఉగాదికి పిలుస్తున్నారు, నెక్స్ట్ వచ్చే ఇంకా తర్వాత పండగలు ఏమి ఉండవు కదా, వరలక్ష్మి వ్రతం ఎవరింట్లో వాళ్ళు చేసుకోవాలి కాబట్టి దానికి పిలవరు, వినాయక చవితి కూడా చేసుకోవాలి కాబట్టి పిలవరు, Dasara, Diwali, Christmas holidays, Sankranti holidays, summer holidays, ఇలాగ ప్రతిదానికి ఆడపడుచు మా ఇంటికి రావాలి. మరి నేను ఇంకో ఇంటి ఆడపిల్లనే కదండి, నన్ను మా అన్నయ్య వాళ్ళు పిలుస్తారు కదండి, అక్కడికి నేను వెళ్ళకూడదు. ఇది ఎక్కడ న్యాయం అండి?
ముందే చెప్తున్నాను, ఇది మా ఇంట్లో లేదండి, నాకు దేవుడి దయవల్ల ఆ పోర్లు ఏమీ లేవు. కానీ మనం చూసే సినారియోస్ ఇవే కదండి ఆడపడుచుల విషయాల్లో, అవునా? పిలవండి, కాదనలేదు, కానీ షేరింగ్ పెట్టుకోవాలి కదా. ఇప్పుడు మన ఇంటికి మనం ఆడపడుచుని పిలిచాం, మనం అలా వెళ్ళిపోతామని అంటం లేదు. సంక్రాంతికి నేను పిలిచాను కదమ్మా, మా ఇంటి మా ఆడపడుచుని నేను మన అమ్మాయిని మా అమ్మాయిని పిలిచాను కదా, నువ్వు ఉగాదికి వెళ్ళు అని అంటే ఎంత బాగుంటుందండి. దసరాకి నేను పిలిచాను కదమ్మా, నువ్వు దివాళీకి వెళ్ళు, ది దసరా హాలిడేస్కి ఈ మనవాళ్ళు వస్తారు కాబట్టి నువ్వు దివాళీకి, సమ్మర్ హాలిడేస్కి నువ్వు పుట్టింటికి వెళ్ళమ్మ. ఇలా ఈక్వాలిటీ చేసుకుంటే ఎక్కడా గొడవలు రావండి. మన ఇంటికట మన ఆడపిల్ల ప్రతి పండగకి, జనవరిలో మొదలైన పండగ నుంచి డిసెంబర్లో మొదలై ఇచ్చిన ఆకు పండగ, ఒక్క పండగ, తొక్క పండగ, తోలు పండగ, రేపారు ప్రతి ఒక్క పండగకి ఆడపిల్ల మన ఇంటికి వచ్చేయాలట. మనం ఇంకో ఇంటి ఆడపిల్లమని ఎందుకు అత్తగారు మర్చిపోతారో నాకు అర్థం కాదు. అక్కడే గొడవలు వస్తాయండి. హస్బెండ్స్ మంచివాళ్ళు అనుకోండి, ఏమిటే అమ్మా పునః ఓకే సంక్రాంతికి వచ్చింది కదా పెద్దక్క, ఈసారి వెళ్ళని తిని వాళ్ళ ఇంటికి, మరి వాళ్ళు వాళ్ళ అమ్మగారు వాళ్ళు చూస్తున్నారు, ఎదురు చూస్తారు కదా ఆడపిల్ల కదా అని చెప్పి పంపించే భర్తలు ఉన్నారనుకోండి, రియల్లీ హ్యాపీ the family. భర్తలు కూడా చాలామంది ఉంటారండి, మా అక్క వస్తుంది ఎలా వెళ్ళిపోతావు, సంక్రాంతికి పెద్దక్క వచ్చింది ఎలా వెళ్ళిపోతావు, ఉగాదికి చిన్నక్క వస్తుంది ఎలా వెళ్ళిపోతావు, ద మళ్ళీ దసరాకి మళ్ళీ పెద్దక్క వస్తుంది ఎలా వెళ్ళిపోతావు, ఉగాదికి లేకపోతే దీపావళికి చిన్నక్క అంటే నీ పెద్దక్క నీ చిన్నక్క నీ పెద్దక్క నీ చిన్నక్క నువ్వు అదే కంటిన్యూ అయితే మరి నేను ఎక్కడికి వెళ్తానండి? ఇదే కదా మనం జనరల్గా చూసే అబ్జర్వేషన్స్. ఇక రెండో పాయింట్ చూద్దాం, అత్తగారు. అత్తగారి కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఇంక మరీ విపరీతం వచ్చేస్తుందండి. అంతవరకు అంతవరకు కోడలు రానంత వరకు కొడుకుకి వంట వండి క్యారేజ్ సర్ది, ఉదయం టిఫిన్ పెట్టి లంచ్ చేసి ఈవినింగ్ డిన్నర్ చేసి చేసేదంతా అత్తగారే కదండి. కోడలు వచ్చేటప్పటికి అత్తగారికి ఏంటండి రెండు కొమ్ములు వస్తాయా? ఎక్కడైనా రాజ్యాంగంలో రాసిందా కోడలు వచ్చేటప్పటికల్లా అత్తగారు హోదా చూపించి మంచం ఎక్కాలి, కుర్చీలో కూర్చోవాలి, టీవీగా ఉండాలి, సపోర్ట్ చేయకూడదు అని ఎక్కడైనా రాసిందా అండి? ఉండదు. కానీ అదేమిటో తెలియదు కానీ తరతరాల నుంచిగా వచ్చిన ఒక నానుడిలాగా కోడలు వచ్చేటప్పటికి అత్తగారు రిటైర్మెంట్, పనులకి, ఇంకా దేనికి కాదు, పనులకు రిటైర్మెంట్. చచ్చి చెడి కోడలే ఉదయం లేచి నుంచి రాత్రి వరకు చేస్తుంది. అంతవరకు అన్ని పనులు చేసిన అత్తగారు కోడలు వచ్చేటప్పుడు ఎందుకండి కొన్నాళ్ళు సపోర్ట్ చేయొచ్చు కదండి.
అస్సలు ఉండదండి. support చేసే వైఫ్స్ అత్తగారులు ఉన్నారు, నేను వాళ్ళని ఏం తప్పు పట్టట్లేదండి బాబు. కానీ ఎక్కువ మంది ఇలాగేమిటో ఆ కోడలు వచ్చేటప్పటికల్లా అత్తగారికి రిటైర్మెంటు, ఇంకా రెస్ట్. అమ్మా ఇదిగో కాఫీ, నాకు కొంచెం కాఫీ కలిపివ్వమ్మా, పాపం ఇస్తుంది, తాగుతారు, ఆ గ్లాస్ అక్కడే పెడతారు. మరి ఇంక అసలు తీరు, ఎందుకంటే అత్తరికం హోదా, కోడలే చచ్చినట్టు ఆ గ్లాస్ తీసి, ఆ కంచం తీసి, ఆ టిఫిన్ తీసి, ఇంకా అయితే చేయి కడిగి మూతి తుడిచి కూడా చెయ్యాలి. ఇది ఒక సెట్ ఆఫ్ సినారియోస్ కదా. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు కదండి, అత్తగారు ఆడబడుచు అనేటప్పటికి ఇలాంటివన్నీను. ఇది మన ఇళ్ళలో జరగక్కర్లేదండి, మనం చాలా చూసుంటాం. కొంతమంది ఇళ్ళలో జరిగి ఉండొచ్చు. చాలామంది ఫేస్ చేస్తున్న పాయింట్స్ కాబట్టి నేను డిస్కస్ చేస్తున్నానండి. ఇంకొకటి వస్తుందండి, అత్తగారే ఆవిడకున్న డబ్బులతోటే అవ్వచ్చు, కొడుకు దగ్గర డబ్బులు తీసుకునే అవ్వచ్చు, ఆడపిల్లకి చీర కొందాము అనుకుంటారు ఇంటికి వచ్చేటప్పటికి ఆడపడుచు కదా. అదే అత్తగారు, ఒరే ఆ పెద్దక్క కొంటున్నప్పుడే మీ ఆవిడకి కూడా కొనచ్చు అని ఒక మాట చెప్తే, హస్బెండ్ ఎలాగో కొనే హస్బెండ్ అనుకోండి, అక్కకే తెస్తారు, భార్యకే తెస్తారు, ఓకే ఫైన్. కొంతమంది మొద్దవతారాలు ఉంటారండి, అక్కకి తెమ్మంటే అక్కకే తెస్తారు, ఇంకా పెళ్ళాంకి కడితే పని లేదు, అవసరం లేదు, అలాంటి వాటికి సంబంధం లేదు. అప్పుడు ఒరే మీ ఆవిడకి కూడా తీసుకురారో చీర అని చెబితే ఎంత బాగుంటుందండి. పెద్దక్కకి చీర పెట్టాలి తీసుకొచ్చి, దాంతోపాటు మీ అక్కకు కొను, మీ ఆవిడకి కొను అంటే ఎంత బాగుంటుంది. ఇలాంటివి జరగవు. మీరు అబ్జర్వ్ చేసారా ఇలాంటివి కూడా చూసారా ఎప్పుడైనా? మన ఇంటికి మన ఆడపిల్లలు అంటే అదే ఆడపడుచులు రాఖీ కట్టడానికి రావచ్చు, రాఖీ కట్టించుతారు మన హస్బెండ్కి, డబ్బులో బట్టలో ఏదో వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు ఇప్పిస్తారు. మనం మన అన్నదమ్ములు రాఖీ కట్టడానికి వెళ్ళాల్సి వస్తే, పెళ్ళిళ్ళు అయిపోయాయి కదమ్మా, ఇంకా ఏమిటి చిన్నపిల్లల రాఖీలు కట్టడాలు? విన్నారా అండి ఇవి? ఎక్కడైనా ఎవరైనా ఇలాంటివి వింటే కిందన ఒక్కసారి నిజమేనండి మీరు చెప్పింది కరెక్టేనండి అని చిన్నది ఒకసారి కమెంట్ చేయరా అండి. ఇక్కడ చాలామంది నాకు చెప్పారు, నాకు ఆ బాధ లేదండి. మా ఆడపడుచులు మా ఇంటికి వస్తారు, నేను మా అన్నదమ్ముడి ఇంటికి వెళ్తాను రాఖీలు కట్టడానికి, కానీ మంచికైనా చెడ్డకైనా. అంటే దేవుడు మాకు ఆ అదృష్టాన్ని ఇచ్చాడు, ఓకే. కానీ నా ఫ్రెండ్స్ చెప్తున్నప్పుడు, నా ఫ్రెండ్సే కాదండి, నా చుట్టాల్లో చాలామంది ఉన్నారు, వాళ్ళు చెప్తున్నప్పుడు కానీ, అమ్మో నాకు అది రాలేదు కానీ దేవుడి దయ వల్ల నాకు అంతే మంచి వచ్చింది, కానీ అవునా ఇన్ని జరుగుతున్నాయా, సినిమాలోనే అనుకుంటున్నాను కానీ నిజ జీవితంలో కూడా ఇలా జరుగుతున్నాయా అని తలుచుకున్నప్పుడు, వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు అవును కదా, అవును కదా, నీకు జరిగితే ఒకటట, నీ ఆడపడుచుకు జరిగితే ఒకటట, అంతేనండి. ఇప్పుడు నాకు ఒంట్లో బాగాలేదు, ఎగ్జాంపుల్ జ్వరం వచ్చింది బాగాను, ఎవరు support చేయాలండి? మన హస్బెండే కదండి support చేస్తారు. ఒకవేళ ఆ రోజు లేచి ఉదయాన్నే కాఫీ పెట్టి ఇచ్చేరే అనుకుందాం, చాలా రేర్ సినారియోస్ ఉంటాయి ఇవి, బట్ ఇచ్చేరే అనుకుందాం. ఇంకా అత్తగారు ఇలా నొక్కుళ్ళు, ఆరళ్ళు, అయ్యయ్యయ్యయ్యయ్యో నా కొడుకు చేసేస్తున్నాడు కోడలికి చాకిరీ, దానికి కాఫీ పెట్టిస్తున్నాడు, దానికి వంట చేస్తున్నాడు. అదే ఇది వాళ్ళ ఆడపిల్లకి ఒంట్లో బాగోకపోతే అల్లుడు అన్ని సపర్యలు చేస్తాడటండి ఫోనుల్లో. ఏమ్మా ఒంట్లో బాగోలేదంటే, అవునమ్మా ఒంట్లో బాగోలేదు, అన్నీ పాపం ఆయనే చేసు, అవునా అమ్మా నా అల్లుడు ఎంత మంచివాడో అని చెప్పే ఆ అత్త నీ కోడలకు ఒంట్లో బాగోకపోతే కొడుకు చేయకూడదటండి. సినిమాల్లోనే సీరియల్లోనే కాదండి, చాలామంది ఇళ్లలో జరిగేది ఇదే. అల్లుడు ఎన్ని పనులైనా కూతురికి సపోర్ట్ చేయాలట, హెల్ప్ చేయాలట, అన్ని విధాలా ఆదరించాలట. అదే విషయం కోడలకు వచ్చేటప్పుడు కొడుకు చేయకూడదు. చేయి దాటిపోతున్నాడు కొడుకు, కోడలు గుప్పిట్లో పెట్టుకుంది, నీకు అక్కడ కూతురు ఏదైపోయినా పర్వాలేదు, వాళ్ళ అల్లుడిని ఎన్ని ఆట ఆడించి డ్యాన్సులు ఆడించినా పర్వాలేదు. కొడుకు ఒకరోజు కాఫీ ఇచ్చేసరికి, ఒకరోజు కూర కలిపి వంట వండేటప్పటికి అయ్యయ్యయ్యయ్యో మా అబ్బాయి చేతి ఇన్ని పనులు చేయిస్తుంది, చాకరీ అంతా చేయించేస్తుంది, మా కొడుకుని గుప్పిట్లో పెట్టుకుంది, వాడు తానా అంటే తందానా అంటాడు, ఇది ఏదంటే అదే, ఇది ఇది ఎలా వీడు ఎలా డ్యాన్స్ చేయమంటే వాడు అలా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇదే కదండి చాలా కుటుంబాల్లో. నేను చెప్తున్నాను అని కాదండి, నా చెప్పాను కదండి, నాకు నా ఛానల్ నేమే న్యాచురల్ కాన్సెప్ట్స్. ఇది నేను చెప్పేవన్నీ నేను అనుభవిస్తున్నాననే కాదండి, నా ఫ్రెండ్స్ మొత్తం నా చిన్న సొసైటీ మేము డిస్కస్ చేసుకునే పాయింట్స్లోని ఇదొక పాయింట్. చాలా మట్టికి మీరు చెప్తున్న పాయింట్స్ ఇవే సీరియల్స్లో చూపిస్తారంటే ఇంకొంచెం నెగిటివ్గా చూపిస్తారు కానండి, ఆ నెగిటివిటీ కూడా ఉండి ఉండొచ్చు. కానీ ఒకరికి జరిగితే మంచి, అదే ఇంకొకరికి జరిగితే చెడు. కూతురికి అల్లుడు సహకరిస్తే మంచి అల్లుడు, కోడలికి కొడుకు సహకరిస్తే పెళ్ళంచాటు మొగుడు, శుద్ధ బుద్ధవతారం, పెళ్ళాన్ని మొగుడిని మార్చేసిన పెళ్ళం, కొడుకుని గుప్పిట్లో పెట్టుకున్న కోడలు. ఇవి ఇంటికి ఆడపిల్ల వస్తేనబ్బా బా ఆడపడుచు వచ్చింది గౌరవించాలి, చెయ్యాలి. నేను మనం ఆడపిల్లగా ఇంకోళ్ళింటికి వెళ్ళకూడదు. పుట్టింటికి వెళ్ళిపోతుంది, మరి నీ కూతురు పుట్టింటికే కదండి వచ్చింది. ఇలాగా ఈ సొసైటీ ఎప్పటికి మారుతుందో నాకు అసలకే జాయింట్ ఫ్యామిలీలు అన్నీ పోయి న్యూట్రల్ ఫ్యామిలీసే వచ్చేసాయి. ఒంటికై సొంటి కొమ్ముల్లాగా మూడు పిల్లలే ఇద్దరే ఉంటున్నారు, ఎక్కడో అత్తామామలతో కలిసి ఉంటున్నారు.
అలాంటి అప్పుడు కూడా ఈ గొడవలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇంక కొన్నాళ్ళకి మొగుడు ఒక ఇంట్లో, పెళ్ళం ఒక ఇంట్లో ఉండేటట్టు ఉన్నారు. అప్పుడు గొడవలు రావని, అప్పుడు అసలు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటారో నాకు అర్థం కాదు. ఇలా జరుగుతున్నాయి కూడా కొన్ని. ఇన్ని జరుగుతున్నా ఆ అత్తరికం వచ్చేటప్పటికి కూతురికి కోడలికి వచ్చే ఆ డిఫరెన్సెస్ ఎందుకు అలా క్రియేట్ అవుతాయో ఆ భగవంతుడికే తెలియాలి. ఈ అత్తరికం వచ్చేటప్పటికి ఇప్పుడు రేపొద్దు నేను కూడా అత్తగారైతే అలా మారిపోతానేమో అని సినిమాలు అన్నీ చూస్తుంటే భయం వేస్తుంది కానండి, ఏమో తెలియదు, నేను మారదలుచుకోలేదు, నాకు అందరూ ఒకటే అలాగే అంటాము, ఏమో మరి దేవుడికే తెలియాలి. కానీ అలా వచ్చేటప్పటికి కూతురు కష్టపడితే తట్టుకోలేము, కోడలు మాత్రం శుభ్రంగా కష్టపడచ్చు. అల్లుడేమో కూతురికి కేజీ బంగారం కొంటే అబ్బబ్బ మా అల్లుడు కేజీ బంగారం కొన్నాడు, మా అల్లుడు ఎంత మంచిగా నెత్తిన పెట్టుకుంటాడు. కోడలికి ఒక ముక్కు పుడక కొన్నా, ఒక ఉంగరం కొన్నా దానికి ఎంత ఇస్తున్నాడో, డబ్బంతా అలా తగలబెడుతున్నాడు. ఇదే కదండి నేను చెప్పే పాయింట్స్ కనుక నిజమే అనిపించి మీకు నచ్చితే please like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.